కవి పరిచయం, క్విక్ రీడింగ్. కవి పేరు నన్నయ్య. పాఠం రాసింది శకుంతలోపాఖ్యానము. శతాబ్దం ఒకటవ శతాబ్దము. ఆస్థానం రాజరాజ నరేంద్రుడు. రచనలు ఆంధ్ర మహాభారతం, ఆంధ్రశబ్ద చింతామణి. ఇవి లభ్యాలు అంటే దొరుకుతున్నాయి అన్నమాట ప్రస్తుతం కూడా. ఇంద్ర విజయము, చాముండికా విలాసం మరియు లక్షణ సారము ఇవి అలభ్యాలు అంటే దొరకట్లేదు. బిరుదు ఆదికవి, వాగానుశాసనుడు, శబ్దానుశాసనుడు. శైలి ప్రసన్న కథ, కవితార్థయుక్తి లేదా కలితార్థయుక్తి అంటారు. కవితార్థ లేదా కలితార్థ ఏదైనా పర్లేదు. అక్షర రమ్యత నానా రుచిరార్థ సూక్తి నిధిత్వము అనేటువంటిది ఉంటుంది. ఇది ఆరు మార్కులకు అడుగుతున్నారు లేదా ఐదు మార్కులకు కూడా అడగవచ్చు. సరిపోదు అనుకుంటే ఇంకా ఏదో కొంత మీరు చదివినప్పుడు దొరికిన డాటాను యాడ్ చేసుకుంటే సరిపోద్ది. కింద కింద యాడ్ చేయాలి, పైన కాదు. చూడడానికి నీట్గా ఉంటుంది, మార్క్స్ కూడా ఇస్తాడు ఇలా రాస్తే. రెండవ కవి పాల్కురికి సోమనాథుడు, గొడగూచి కథ, కాలం పన్నెండవ శతాబ్దం. గురువు గురులింగాచార్యులు. రచనలు అనుభవసారం, వృషాధిప శతకం, చతుర్వేదసారం, చెన్నమల్లు సీసాలు, బసవ పురాణము. ప్రత్యేకత సంస్కృత, ఆంధ్ర మర్ ఆంధ్ర మరియు కన్నడ భాషల్లో రచనలు చేసిన మొదటి కవి ఇతను. మూడవ కవి అద్దంకి గంగాధరుడు, సంవరణుడి తపస్సు. ఇది తపతి సంవర్ణోపాఖ్యానం నుంచి తీసుకోవడం జరిగింది. కాలం పదహారవ శతాబ్దం. ఆస్థానం ఇబ్రహీం కుతుబ్ షాహీ దగ్గర ఉన్నాడు. ఇతన్ని మల్కిబరాముడు అని కూడా అని ఈ పుస్తకాన్ని అతనికి అంకితంగా ఇస్తాడు. ఏది? తపతి సంవర్ణోపాఖ్యానాన్ని ఇస్తాడు. మహాభారతం మూలం, తపతి సంవర్ణోపాఖ్యానానికి మూలం ఏంటంటే మహాభారతం అన్నమాట. నాలుగో కవి గురజాడ అప్పారావు, కాసులు అనే పాఠం రాశాడు. మనకున్నటువంటి పాఠం. పంతొమ్మిదవ శతాబ్దానికి చెందినవాడు. విశాఖపట్నంలో దగ్గర విశాఖపట్నం దగ్గరలోని రాయవరం గ్రామంలో జన్మించాడు. అధ్యాపకుడిగా, డిప్యూటీ కలెక్టర్ ఆఫీసులో ఎడ్గుమాస్తాగా, విజయనగర సంస్థాన పరిశోధకుడిగా పనిచేశాడు. రచనలు చాలా ఉన్నాయి. కొన్ని చూస్తే కన్యాశుల్కం, ఇది నాటకం, దిద్దుబాటు కథ, ఇది దిద్దుబాటు కథ, కన్యక, లవణరాజు కళ మొదలైనటువంటి పుస్తకాలు రాయడం జరిగింది. ఇతని బిరుదు నవయుగ వైతాళికుడు. ఐదవ కవి పేరు పల్లా దుర్గయ్య, గంగిరెద్దు అనేటువంటి పాఠం రాశాడు. జన్మస్థలం వరంగల్ జిల్లా మడికొండలో పంతొమ్మిది పదహారులో జన్మించాడు.
ఉస్మానియా విద్యా విద్యాలయంలో చదువుకున్నాడు. ఉద్యోగం ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖలో అధ్యాపకుడిగా పనిచేశాడు. ఈయన రాసినటువంటి గ్రంథం అంటే పిహెచ్డి గ్రంథం ఇది, ప్రబంధ వాంగ్మయ వికాసం, దానిపైన పరిశోధన చేశాడు. కావ్యం వచ్చేసి గంగిరెద్దు. ఈ రచనలు కాకుండా పాలవెల్లి, చతురవచోనిధి, అల్లసాని పెద్దన, ప్రబంధ వాంగ్మయ వికాసం అనేటువంటి గ్రంథం పైన పిహెచ్డి చేసి డాక్టరేట్ పట్టా పొందడం జరిగింది. ఈ ఐదు కవి పరిచయాలు క్విక్ రీడింగ్ కోసం పనిచేస్తుంది. ఎగ్జామ్ తొందరలో ఉన్నప్పుడు అలా చూసుకుని పోతే ఎంతో కొంత రాయగలుగుతాం. Thank you. ఇలాంటి మరిన్ని చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.